పేట జిల్లా హుజుర్ నగర్ పట్టణంలో వృద్ధురాలి హత్య కేసులో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసిన వివరాలను మీడియా సమావేశంలో వెల్లడించిన జిల్లా ఎస్పీ నరసింహ ఈ నెల పద్నాలుగో తేదీ రాత్రి హుజూర్ నగర్ పట్టణంలోని ఇంటిలో చెన్న అనసూర్యమ్మ అనే ఒంటరి వృద్ధురాలు మృతి చెందగా అనుమానాస్పదం కేసుగా నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన హుజూర్ నగర్ సిఏ చరమందరాజు హుజుర్ నగర్ కు చెందిన ఏ వన్ లింగం సతీష్ ఏ లింగం మోనిక ఏ త్రీ మైనర్ అనే ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మండల కేంద్రంలో గత పద్నాలుగో తేదీ రాత్రి గవర్నమెంట్ హాస్పిటల్కి వెనక సైడు నివాసం ఉంటున్నటువంటి చెన్న అనసూయమ్మ ఈమె వయసు అరవై సంవత్సరాలు ఈమెని ఈమె అనుమానంగా మృతి చెందింది అనేటువంటి సమాచారంతో ఎస్హెచ్ఓ హుజూర్ నగర్ వన్ నైన్టీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ సస్పీషియస్ డెత్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఆమె ఒంటరిగా ఇంట్లో ఉంటున్న సమయంలో ఆమె అనుమానంగా మృతి చెందిందనేటువంటి సమాచారంతో ఎస్హెచ్ఓ గారు శవ పంచనామా చేస్తూ ఉన్నప్పుడు ఆమె శరీరం పైన కొన్ని రక్తపు గాయాలు మనకు కనిపించడం జరిగింది దీంతో పోలీసు కూడా ఇన్వెస్టిగేషన్ సీరియస్గా చేయడం అదే తరుణంలో వాళ్ళ పెద్ద కొడుకు చెన్న వేణు ఈమెతోటే ఉంటాడు ఇతను వారణాసికి వంటలు వండే పని మీద వెళ్ళి ఒక ట్రూప్ వెళ్తే వాళ్ళ వెంట వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత అతను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ తోటి పోలీసుకు ఇంకా మిగతా సమాచారంతో కేసుని త్రీ నాట్ టూ ఐపీసీ కింద అదేవిధంగా దొంగతనం మొత్తం మీదుగా మర్డర్ ఫర్ గెయిన్ కేసుని రిపోర్ట్ చేయడం జరిగింది సో ఇమ్మీడియట్లీ సిఐ హుజూర్ నగర్ ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ డిప్యూట్ చేసుకొని సో సీన్ ఆఫ్ అఫెన్స్కి నలువైపులా ఉన్నటువంటి రూట్లను చెక్ చేసుకుంటూ వెళ్తే మనకు టెక్నికల్గా ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పద రీతిలో వాళ్ళ మూమెంట్ అవర్లో మనకు కనిపించింది దాంట్లో కొంత క్షుణ్ణంగా చూసిన తర్వాత వీళ్ళు అదే హుజూర్ నగర్ పట్టణంలో నివాసం ఉండేటువంటి లింగం సతీష్గా మనం గుర్తించడం జరిగింది ఇతను కూడా ఆమెకు ఎవరైతే డిసీజ్డ్ వ్యక్తి ఉన్నారో అనసూయమ్మకి పరిచయం ఉన్న వ్యక్తి ఆమె దగ్గర ఒక గతంలో యాభై వేల రూపాయలు అప్పుగా తీసుకున్నాడు ఈ అప్పుగా తీసుకున్నటువంటి డబ్బులకి మిత్తి చెల్లిస్తూ ఆమె దగ్గరికి తరచుగా వెళ్ళి చూసి వస్తూ ఉంటాడు ఈ క్రమంలో ఆమె ఒంటరిగా ఉన్నటువంటి విషయం తెలుసుకున్నటువంటి లింగం సతీష్ వాళ్ళ మేనల్లుడు మైనర్ ఉన్నాడు గా ఉన్నారు అతను ఇద్దరు కలిసి ఆమెకు కొంత మద్యం తీసుకొని వెళ్ళి మద్యం తాగించి ఆమె మత్తులో ఉండగా ఆమె నోరుని కాళ్ళు చేతులు పట్టుకొని స్మూతరింగ్ చేయడం జరిగింది దీంతో ఊపిరాడక ఆవిడ చనిపోవడం జరిగింది ఆ తర్వాత ఈ అఫెండర్స్ ఏ వన్ లింగం సతీష్ ఆయన మేనల్లుడు జువనైల్ ఇద్దరూ ఆమె ఆధీనంలో ఉన్న చెవులకు ఉన్నటువంటి దిద్దులు ఆమె సంచులో ఉన్నటువంటి ఆభరణాలు అదేవిధంగా ఆమెకు ఇవ్వాల్సిన యాభై వేల రూపాయలకు సంబంధించినటువంటి ప్రామిసర్ నోటును బీరువాలో ఉన్న నోటుని వీళ్ళు దొంగిలించి ఆ తర్వాత ఈ సతీష్ భార్య మౌనిక దగ్గరికి వెళ్ళి అక్కడ ఇదంతా చెప్పి ఆమె సూచనల మేరకు ఈ యొక్క ఆర్నమెంట్స్ను విజయవాడలో డిస్పోజ్ చేయడానికి వెళ్తే మనం పోలీస్ ఇన్వెస్టిగేషన్లో వీళ్ళను అప్రహేండ్ చేయడం జరిగింది వీళ్ళ సమక్షం నుండి మనం ఒక చిన్న బంగారు ముద్ద ఒక చిన్నది అదేవిధంగా చిన్న బంగారు కడి అవన్నిటిని కరగబోసినటువంటి వాటిని అదేవిధంగా సుమారు వీటి వ్యాల్యూ మూడు లక్షల అరవై వేల వరకు రెండు సెల్ ఫోన్లని సీజ్ చేయడం జరిగింది వీళ్ళ మీద కఠినమైనటువంటి మడర్ ఫర్ గెయిన్ సెక్షన్స్ పెట్టి మనం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం వీళ్లకు అతి త్వరలోనే మనం శిక్ష వచ్చేటట్టు తీవ్రమైనటువంటి నేరాల కింద శిక్ష వచ్చేటట్టు చట్టపరిధిలో వీళ్ళు తప్పించకపోలేకుండా అండ్ ఇదే విధంగా ఈ సందర్భంగా నేరస్తులు చెడు బుద్ధి కలిగినటువంటి వాళ్ళకు ఒక గుణపాఠం కలిగే విధంగా మనమంతా కూడా దీని విస్తృత ప్రచారంలోకి తీసుకెళ్లాలని కోరడం జరుగుతుంది